జగ్గంపేట అసెంబ్లీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతో కనీవిని ఎరుగని విజయాన్ని అందుకున్నారు. జగ్గంపేట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇంతటి భారీ మెజారిటీతో గెలుపొందిన వ్యక్తిగా జ్యోతుల నెహ్రూ రికార్డు నమోదు చేశారు. జ్యోతుల నెహ్రూకు లక్షా పదమూడు వేల ఐదు వందల తొంభై మూడు ఓట్లు పోలవ్వగా తన సమీప ప్రత్యర్థి వైసీపీకి చెందిన తోట నరసింహంకు అరవై వేల తొమ్మిది వందల పదిహేడు ఓట్లు, ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రకు పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు పోలయ్యాయి. జగ్గంపేట ఎమ్మెల్యేగా ఎన్నికైన జ్యోతుల నెహ్రూకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పుర ప్రముఖులు జగ్గంపేటలో భారీ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించే రోజు, ఆంధ్ర ప్రజల యొక్క అదృష్టంగా భావించాలి. ఆంధ్ర ప్రజానీకం యావత్తు ఏకోన్ముఖంగా తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రజాస్వామిక విధానాలకి అవలంబించేటటువంటి నాయకత్వం కావాలని మనసా వాచా కోరుకుని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నిర్ణయం తీసుకుని ఈనాడు వచ్చినటువంటి ఎన్నికల రిజల్ట్ని బట్టి చూస్తే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రానికి పట్టినటువంటి దుర్దశ ఈనాటితోటి పరిసమాప్తమైంది. రేపటి నుంచి సుపరిపాలన రాబోతుంది ఆంధ్ర రాష్ట్రానికి. భవిష్యత్ అంతా కూడా మరి సుఖమయంగా ఉంటుంది. ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని జోడెడ్ల బండిలా నడిపించగలిగేటటువంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ ఇది శుభ పరిణామం అని భావిస్తూ, ముఖ్యంగా మరి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు నిన్న ఇంత అత్యధికమైనటువంటి మెజారిటీతో యాభై రెండు వేలు పైబడి మెజారిటీతో నన్ను నెగ్గించినందుకు వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా నేను ఏదైతే ప్రజలకు మాటిచ్చానో విద్య, వైద్యం, నీరు, నిరుద్యోగ సమస్య పరిష్కారం, పరిశ్రమలు తేవడం, ఈ నాలుగింటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెచ్చి మా ప్రజలకు నేను అందిస్తాను. ఇదే నా వాంఛ, కాంక్ష. Thank you. మంత్రివర్గం అన్నది అది లీడర్ని ఎన్నుకున్న తర్వాత ఆ లీడర్ తీసుకునేటటువంటి నిర్ణయం, ఈక్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ అన్నిటిని బట్టి ఎవరినైనా తీసుకుంటే వాళ్ళు మంత్రులుగా అందులోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది.